నమస్తే అండి, నేను rajak. నిన్న మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించినటువంటి వ్యక్తులు, విషం చల్లినటువంటి వ్యక్తులంతా కూడా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి రాజకీయాలను చూసి షాక్ అవుతున్నటువంటి పరిస్థితి. కొంతమంది ప్రొఫెసర్లు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, పెయిడ్ అనలిస్టులు కావచ్చు, పెయిడ్ జర్నలిస్టులు కావచ్చు, సోకాళ్ళు మేధావులు కావచ్చు, సోకాళ్ళు సైకోలు కావచ్చు, కసాయిలు కావచ్చు, అందరూ కూడా అవాకవుతున్న పరిస్థితి. వీళ్ళందరూ ఏం ఎక్స్పెక్ట్ చేసినారంటే, పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఒక 3-4 సినిమాలు పెట్టుకున్నాడు, ఆ సినిమాలు చేసుకుంటా పోతాడు, అడ్మినిస్ట్రేషన్ మొత్తాన్ని కూడా టీడీపీ మీద వదిలేస్తాడు, ఆయనకి ఇంకా అడ్మినిస్ట్రేషన్ పట్టింపు ఉండదు, కేవలం సినిమాలు తన పార్టీ వరకు చూసుకుంటాడు, మిగిలిన దేంట్లో ఏళ్ళు కాళ్ళు పెట్టడని చెప్పేసి వీళ్ళంతా అనుకున్నారు. ఈరోజు కట్ చేస్తే ఏమైందంటే, సో నేను మీకు మచ్చితోనగా చెప్తాను. మన ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు ఉన్నారు, సో నాకు ఆయన అంటే చాలా గౌరవం. ఆయన నిన్న మాట్లాడుతున్నారు అనమాట. ఆయన అనుకున్నారంట, పవన్ కళ్యాణ్ గారు గెలిచేసిన తర్వాత ఇంకా సైలెంట్ అయిపోతారు, రాజకీయాల్లో పార్టీ పరంగా చూసుకొని సినిమాలు చేసుకుంటారు. ముఖ్యంగా 3-4 సినిమాలు ఉన్నాయి కదా, ఉస్తాద్ భగత్ సింగ్ అని, హరిహర వీరమల్లు, అదేవిధంగా మన ఓజీ సినిమాలు ఉన్నాయి. సో అదేవిధంగా సురేందర్ రెడ్డితోనూ వాళ్ళతో వీళ్ళతో కొన్ని సినిమాలు అయితే ఉన్నాయి. ఇవన్నీ చేసుకుంటూ పోతాడు, ఇంకా రాజకీయాల్లో ఎక్కువ టైం స్పెండ్ చేయలేడు అని చెప్పేసి వీళ్ళంతా అనుకున్నారంట. కానీ కట్ చేస్తే ఏమైందంటే, ఈరోజు ప్రొఫెసర్ నాగేశ్వర గారి పేరు చెప్పడానికి కూడా రీజన్ ఏంటంటే, ఆయన అంటే నాకు ఒక గౌరవం ఉంది కాబట్టి నేను ఆయన పేరు ఎత్తినా, లేదు మిగిలిన వాళ్ళ పేర్లు అది కూడా నాకు వాళ్ళ స్థాయి అది కూడా లేదనమాట. అలా విమర్శించేటటువంటి వ్యక్తులు వాళ్ళ పేర్లు ఎత్తే స్థాయి కూడా లేదు, అందుకని వాళ్ళ పేర్లు కూడా నేను ప్రస్తావించట్లేదు. అయితే ఆయన చెప్పినటువంటి మాట విన్న తర్వాత హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనందరికీ తెలుసు, 2019 తర్వాత రోజా గారు కొంతకాలం పాటు జబర్దస్త్ అది చేసుకున్నారు. మంత్రి అయిన తర్వాత మాత్రం ఆగిపోయినారు. అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అయితే కనుక 2014 నుంచి 2019 మధ్యకాలంలో ఆమె ఎమ్మెల్యే ఉన్నప్పటికీ కూడా ఆమె షో చేసుకున్నటువంటి పరిస్థితి. కానీ పవన్ కళ్యాణ్ గారు అలా కాదు, తను ప్రజల కోసమే, నా ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి ప్రజలే, పార్టీనే, జనమే, ప్రజాపాలనే, ఇది తప్ప నా సెకండ్ ప్రిఫరెన్స్ వచ్చేసి Cinema అనేది క్లియర్ ఈరోజు పంపించగలిగినాడు. అదేవిధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు లేవనెత్తినటువంటి అంశాలు కూడా ఎవరైతే విమర్శించారో విమర్శకుల నోటి నుంచి ప్రశంసలు అయితే అందుతున్నాయి. నిన్న ఐవైఆర్ కృష్ణారావు గారు, సో ఆయన కూడా చాలా ఉన్నత విలువలు కలిగినటువంటి వ్యక్తి. సో ఆయన కూడా మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారి గురించి చాలా గొప్పగా మాట్లాడడం జరిగిందనమాట. నేను వీళ్ళ గురించి ఎందుకు చెప్తున్నానంటే, వీళ్ళందరూ ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి సరే నెగిటివ్గా భయంకరమైన స్థాయిలో మాట్లాడకపోయినా పవన్ కళ్యాణ్ గారిలో ఉన్నటువంటి డ్రాబ్యాక్స్ గురించి విమర్శించినటువంటి వ్యక్తులే. ఇదే అంటారు, విమర్శించిన ప్రతి నోటి చేత పొగిడించుకోవడం అంటే, ఎక్కడ ఎక్కడ ఓడింపబడ్డామో అక్కడే గెలవడం అంటే, ఎక్కడ పోయిన చోట అక్కడే ఎత్తుక్కోవాలంటారు కదా, ఎక్కడ అవమానించబడ్డ చోట అక్కడే నిలదొక్కుకోవాలంటారు కదా, అలా నిలదొక్కున్నటువంటి వ్యక్తే పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే పిఠాపురంకి సంబంధించిన తర్వాత మాట్లాడతాను, అప్డేట్లు అయితే ఉన్నాయన్నమాట. మొన్న పవన్ మళ్ళీ ఇంకొక విషయం కూడా చెప్తా, పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి మాట్లాడితేనే అదే వీడియోలో చెప్తాను. రాష్ట్రంలో ఉన్నటువంటి అవినీతి చేస్తున్నటువంటి అందరి నాయకుల చిట్టా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళినట్టు తెలుస్తుంది. దాని గురించి నేను తర్వాత మాట్లాడతా. సో హరిహర వీరమల్లు కావచ్చు, ఉస్తాద్ భగత్ సింగ్ కావచ్చు, ఈ షూటింగ్ లింక్ అయితే ఇంకా మెజారిటీ అయితే కనుక ఇంకా కంప్లీట్ కాలేదు. రెండోది ఏంటంటే కొన్ని అయితే స్టార్టే కాలేదు. ఇవన్నీ స్టార్ట్ చేయడానికి పవన్ కళ్యాణ్ గారు కొంత టైం తీసుకోవడానికి అయితే అవకాశం ఉంది. రెండోది ఏంటంటే ఉన్న సమాచారం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి సినిమాలకి ఎక్కువ టైం కేటాయించబోవట్లేదు. ఫస్ట్ ఏదైనా Cinema స్టార్ట్ అవుతుందంటే సినిమాలు చేస్తారు. Cinema స్టార్ట్ అవుతుందంటే కనుక ముందు స్క్రిప్ట్ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత సెట్స్ మీదకి వెళ్ళిన తర్వాత మిగిలిన మెయిన్ క్యారెక్టర్లు ఏవైతే ఉంటాయో అవన్నీ అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వస్తారు. లేదంటే పవన్ కళ్యాణ్ గారితో తీసుకున్న తర్వాత మెయిన్ మిగిలిన క్యారెక్టర్ల దగ్గరికి వెళ్ళి చేస్తారు. కేవలం సినిమాకి 20 నుంచి 30 రోజులు. అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్ కూడా చూసుకుంటాడు. అది నైట్ టైంలో చేస్తాడు, ఏ టైంలో చేస్తాడో తెలియదు. సో దాదాపు 5-6 సినిమాల వరకు రావచ్చు, దాంట్లో ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కానీ ఏంటంటే ప్రజల నమ్మకాన్ని ఒమ్ము చేయనటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తనని ఏదైతే నమ్మి ఈ రోజున పట్టం కట్టి కూర్చోబెట్టినారో దాన్ని ఏ మాత్రం కూడా ఒమ్ము చేయకుండా ఒక పక్క అడ్మినిస్ట్రేషన్ చూసుకుంటూనే మరో పక్క రాజకీయాన్ని చేస్తూ రెండు పడవలపై ఏకకాలంలో సవారీ చేయగలడు.